ముందుకొచ్చి ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కుర్రపాటి రమేష్ సార్ గారికి, అదేవిధంగా ఇంటలెక్చువల్స్ ఫోరం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాస్తవంగా మహానుభావులు మనకు చేసినటువంటి విషయాలను మనం గుర్తు చేసుకున్నప్పుడు వాళ్ళ యొక్క జీవితం కూడా ఒకసారి చూసుకోవాలి. భవిష్యత్తులో వాళ్ళ చరిత్ర మనకు అవసరపడుతుంది. వాళ్ళ పోరాటాలు స్ఫూర్తి తీసుకొని మనం, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా జయంతులు వర్ధంతులు పోతున్నాయి కానీ వాళ్ళు వేసినటువంటి బాటలో పోరాటాలు పూర్తి స్థాయిలో నడుస్తలేవు. కాబట్టి ఒకసారి వాళ్ళ చరిత్ర కూడా, నాకు ఇచ్చిన అంశం చరిత్ర కాబట్టి నేను అక్కడి వరకు మండల్ కమిషన్ చరిత్ర వరకు పరిమితమై నేను మాట్లాడతాను. బీపీ మండల్ గారు బీహార్ రాష్ట్రంలో మాధేపుర జిల్లాలోని సహర్సా గ్రామంలో పుట్టిండు. ఆ తర్వాత ఆయన మేరో గ్రామంలో ఆయన జీవనం కొనసాగించి ఆ దగ్గర ఉన్నటువంటి గ్రామంలో నడుచుకుంటూ పోయి మాండేపురం గ్రామంలో ప్రాథమిక విద్యను, దర్భంగాలో ఉన్నత పాఠశాల విద్యను, అదేవిధంగా ఆ తర్వాత ఇంటర్మీడియట్ పాట్నాలో 1930లో చేయడం జరిగింది. అక్కడి నుంచి కలకత్తాలో ప్రెసిడెంట్స్ కాలేజీలో డిగ్రీ చేసిండు. ఆ తర్వాత అనివార్య పరిస్థితులు అనుకూలించక, కుటుంబ పరిస్థితులు అనుకూలించక ఆయన చదువును అక్కడితో ఆపేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన 23 సంవత్సరాల వయసులోనే ఆయన సామాజిక స్ఫూర్తితో, అంటే ఆయన స్కూల్లో హాస్టల్లో చదువుతున్న తరుణంలోనే అక్కడ కింది స్థాయి కులాల వారిని ఒకచోట భోజనము, పెద్ద స్థాయి కులాల వారిని ఒకచోట భోజనం పెడితే ఆ హాస్టల్లోనే ఆయన అక్కడ పోరాటం చేసి అందరూ కలిసి ఒకే చోట భోజనం చేయాలని చెప్పి పోరాటం చేసి ఆ ఒక్క హాస్టల్లో మాత్రం ఆయన విజయం సాధించడం జరిగింది. ఆ తర్వాత అదే స్ఫూర్తితోటి ఆయన 23 ఏటనే దీనికి రాజకీయాలే మనకు అవసరపడితే రాజకీయంగానే మన పోరాటానికి తోడ్పాటు ఉంటుందని చెప్పి మాదేపుర జిల్లాలో కౌన్సిల్గానే 23 ఏటనే ఆయన కౌన్సిల్గా ఎన్నికవడం జరిగింది. ఆ తర్వాత ఆయన 1945 నుంచి 51 వరకు మాదేపుర డివిజన్లోని జ్యుడిషియల్ మెజిస్ట్రేట్గా ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోకుండా, ఆ రోజులలోనే ఆయనకు ఆర్థిక పరిస్థితులు అనుకూలించకుండా గొప్ప కుటుంబంలో పుట్టినా కూడా ఆయన కుటుంబం నుంచి ఒక్క రూపాయి తీసుకోకుండా ఆయన స్వయం శక్తితో నిలబడ్డ వ్యక్తి బీపీ మండల్ గారు. అయినా కానీ ఆయన పరిస్థితులు అనుకూలించకుండా కూడా అన్ని సంవత్సరాల పాటు, దాదాపు 6 సంవత్సరాల పాటు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్గా చేసినా కూడా ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోకుండా ప్రభుత్వానికే సామాజిక స్పృహ కోసం ఖర్చు పెట్టాలని ప్రభుత్వానికి వదిలేసిన వ్యక్తి బీపీ మండల్ గారు. ఆ తర్వాత ఆయనే మొట్టమొదటిసారిగా రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ ద్వారా ఆయన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి బీహార్లో 1952లో మొదటిసారి బీహార్ అసెంబ్లీకి ఎన్నికవడం జరిగింది. ఆ తర్వాత అధికార పక్షంలో ఉన్నప్పటికీ కూడా సమస్య వచ్చినా కానీ, సామాజికంగా వెనుకబడిన కులాలకు సంబంధించిన అంశం వచ్చినా కానీ, ప్రభుత్వంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న ఆయన ఖచ్చితంగా నిలదీసి మాట్లాడేది. దాని ద్వారానే 1965లో ఒక గ్రామంలో, పామా గ్రామంలో మైనార్టీలపై, దళితులపై పోలీసులు విచక్షణ రహితంగా కొట్టడం జరిగితే ఆ రోజు ఆ ప్రభుత్వాన్ని దీని మీద అసెంబ్లీలో చర్చ పెట్టాలని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి మీద అడిగితే ఆ ముఖ్యమంత్రి గారు ఈయన మీద ఆంక్షలు విధించిండు. నువ్వు ఎట్టి పరిస్థితిలో ఆ అంశం మీద మాట్లాడొద్దు, మీడియా ముందుకు రావద్దు, ఈ అంశాన్ని దేశ స్థాయిలో మీరు మాట్లాడడం వల్ల ఒక అలజడి రేగుతుందని చెప్పి ముఖ్యమంత్రి ఆంక్షలు చేస్తే నేను మనస్సాక్షి చంపుకొని బతకలేను, నా సమాజం కోసం, సామాజిక స్పృహ కోసం నేను ఖచ్చితంగా పోరాటం చేస్తా అని చెప్పి ఈ అధికార పక్షంలో ఉంటే నేను ప్రశ్నించలేనని చెప్పి ఆ అధికార పక్షానికి ఆ పదవికి రాజీనామా చేసి ఆ రోజు రామ్ మనోహర్ లోహియా ఆ రోజు సంయుక్త సోషలిస్ట్ పార్టీ అంటే ప్రజా సోషలిస్ట్ పార్టీ నుంచి విడిపోయి ఏర్పడినటువంటి సంయుక్త సోషలిస్ట్ పార్టీని ఆ పార్టీలో ఆయన పిలుపు మేరకు జాయిన్ అయ్యి 1962లో 7 సీట్లతోటి ఉన్నటువంటి సంయుక్త సోషలిస్ట్ పార్టీ యొక్క దాన్ని బీపీ మండల్గా జాయిన్ అయినాక 1967లో బీహార్ ఎన్నికలలో 69 సీట్లు కేవలం బీపీ మండల్ ద్వారానే ఆ పార్టీకి రావడం జరిగింది. కాంగ్రెస్ ఏతర మొట్టమొదటి ప్రభుత్వం బీహార్లో ఆ రోజు ఏర్పడడం జరిగింది. ఆ తర్వాత రామ్ మనోహర్ లోహియాకును బీపీ మండల్ గారికి కొంత విభేదాలు రావడం వల్ల ఈయన బయటకు వచ్చి 1967లో మార్చిలో సోషలిస్ట్ పార్టీ అని చెప్పి ఒక పార్టీని స్థాపించడం జరిగింది. పార్టీని స్థాపించినటువంటి ఒక సంవత్సరం లోబడే 10 నెలల కాలంలోనే 1968 ఫిబ్రవరిలో ఆయనే కాంగ్రెస్ పొత్తుతోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రిగా కావడం జరిగింది. అంటే ప్రజలల్లా ఆయన మీద ఉన్న విశ్వాసం ఎట్లున్నదో మనం గమనించాలి. ప్రజల కోసం పోరాటం చేస్తున్నాడు, సామాజికంగా మన వైపు ఉంటాడని చెప్పి ప్రజలు ఆ రోజు బీహార్ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా చేస్తే ఆయనే అవినీతి పరులైనటువంటి కాంగ్రెస్ నాయకుల మీద ఆ రోజు ఒక అయ్యర్ కమిషన్ వేసి ప్రభుత్వంలో ఉండి కూడా ఆ ప్రభుత్వానికి సంబంధించిన కేంద్ర నాయకులు, రాష్ట్ర నాయకుల మీద అవినీతి పరులైనటువంటి మీద ఒక కమిషన్ వేసి చర్యలు తీసుకోవాలని చూస్తే ఆ రోజు ఇందిరాగాంధీ ఈయన మీద ఒత్తిడి చేసి అవిశ్వాస తీర్మానం పెట్టి ముఖ్యమంత్రి అయిన 30 రోజులలోనే అవిశ్వాస తీర్మానం పెట్టి ఆయన దింపేయడం జరిగింది. అంటే బీసీలకు సంబంధించిన వాళ్ళు పోరాటం చేసినా కానీ, బీసీలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ వర్గం కోసం న్యాయం అడిగినా కానీ ఇగో ఇట్లాంటి కుట్రలు చేస్తాయి. ముఖ్యంగా జాతీయ పార్టీలు. ఇలా మనకు శత్రువులు జాతీయ పార్టీలు అవుతున్నాయి, కోట్లు అవుతున్నాయి. ఆ రోజు 30 రోజులకే దిగిపోయిండు. కానీ బీపీ మండల్ గారు ఏ రోజు కూడా నిరుత్సాహపడలేదు. ఆ తర్వాత ఆయనే సోషలిస్టు పార్టీ ద్వారానే మళ్ళా పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైండు, తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నికైండు. ఆ తర్వాత ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి జయప్రకాష్ నారాయణ గారు ఆ రోజు ఎమర్జెన్సీ పోరాటం చేస్తున్నారు, అవినీతి మీద పోరాటం చేస్తున్నారని చెప్పి ఆయనతోటి కలిసి కూడా పోరాటం చేయడం జరిగింది. ఆ తర్వాత 1900 మళ్ళా శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి 1977లో జనతా ప్రభుత్వంలో లోకసభ సభ్యుడిగా ఎన్నిక జరిగింది. అంటే చూడండి, ఆయన చనిపోయింది 1982. 77లో జనతా ప్రభుత్వంలో లోకసభ సభ్యుడిగా గెలిచినాక కూడా ఇక 2 సంవత్సరాలు అయితే చనిపోతా అన్నాక కూడా జనతా ప్రభుత్వం కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్కు 5 సభ్యులతో కమిషన్ వేస్తే దానికి చైర్మన్గా బీపీ మండల్ గారిని పెట్టడం జరిగింది. చివరి క్షణాలు ఆయన ఆరోగ్యం సహకరించకుండా నిర్విరామంగా 2 సంవత్సరాలు ఆయన దాని మీద పోరాటం చేసి 11 ప్రామాణిక సూచికలు, అంటే ఏదైతే ఈ ప్రభుత్వాలు కుట్రపూరితంగా 1953లో వెనుకబడిన తరగతులకు వేసినటువంటి మొట్టమొదటి కమిషన్ కాకా కాలేల్కర్ కమిషన్లో మీరు సూచికలు పాటించలేదు, దీనికి ప్రమాణాలు లేవు అని చెప్పి ఆ కమిషన్ పక్కకు పెట్టి ఇది రాష్ట్రాలకు వదిలేస్తున్నామని చెప్పి ఏదైతే కుట్రపూరితంగా దాన్ని తీసుకుపోయి చెత్తబుట్టలు వేసిందో ఆ వాదన రావద్దని చెప్పి మండల్ గారు ముందే 11 సూచికలు 3 వర్గాలుగా విభజించిండు. సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా. 4 సూచికలు సామాజికమైన సూచికలు, 3 సూచికలు విద్యాపరమైన సూచికలు, అదేవిధంగా ఆర్థికంగా 4 సూచికలు, 11 సూచికలు. సామాజిక సూచికలకు ఒక్కొక్క దానికి 3 పాయింట్లు కేటాయించిండు, విద్యాపరమైన సూచికలకు ఒక్కొక్క దానికి 2 పాయింట్లు, ఆ తర్వాత ఆర్థికపరమైన సూచికలకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క పాయింట్, మొత్తం 0 నుంచి 22 పాయింట్లు పెట్టిండు. ఈ 11 సూచికలు, ఈ 22 0 నుంచి 22 పాయింట్లు రాష్ట్రంలోని ప్రతి కులం మీద ఆయన పరిశోధన చేసిండు. 3743 కులాల మీద ఆయన పరిశోధన చేసి 1,00,000 మంది పైగా ప్రజలను కలిసిండు. దాదాపు 8,000 9,000 కుటుంబాలను ప్రత్యక్షంగా ఆయన కలిసిండు. కలిసి పరిశోధన చేసి ఈ ఓబీసీలో ఈ 3043 కులాలతో పాటు ఏ కులాన్ని చేర్చాలన్నా ఈ 11 సూచికలు ఈ 0 నుంచి 22 పాయింట్లు దాని మీద అప్లై చేయాల్సిందే అని చెప్పి ఆ రోజే ఆయన చెప్పిండు.
అంత విఫలంగా చేసి ఆయన రిపోర్టు సబ్మిట్ చేసే టైంలో ఈ భారతదేశ జనాభాలో 52% మంది ఈ వెనుకబడిన తరగతి వాళ్ళు ఉన్నారు. ఈ 52% మందికి 52% రిజర్వేషన్ కల్పించాలని వాదించినప్పుడు అప్పుడు ఆయనకు ఒక చర్చ ఎదురైంది. 1963లో MR Balaji versus Mysore case ఉన్నది. ఆ కేసులో ఆల్రెడీ 50% రిజర్వేషన్ దాటొద్దు, ఆల్రెడీ ఎస్సీలకు 15%, ఎస్టీలకు 7.5, 22.5% అవుతున్నది. ఈ 52% దాటదు, ఇది 52 అది 22 కలిపితే 74కు పోతుంది అని చెప్పి ఆ రోజు సమస్య ఎదురైతే ఈ కోర్టు పరమైన చిక్కులు నా వెనుకబడిన తరగతులకు ఫస్ట్ అయితే ఏదో రావాలని చెప్పి కోర్టు పరమైన చిక్కులు రావద్దని చెప్పి మళ్ళీ ఆయన ఒకసారి రివ్యూ చేసి 25% రిజర్వేషను కేంద్ర ప్రభుత్వ విద్యా ఉద్యోగాలలో ప్రమోషన్లలో కల్పించాలని చెప్పి ఆయన ఇచ్చినటువంటి 40 సిఫారసుల్లో ఒక సిఫారసుగా ఆయన పెట్టడం జరిగింది. ఆ తర్వాత విపి సింగ్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన మొట్టమొదటిసారి పార్లమెంట్లో ఆగస్టు 7న మేము ఈ 3743 కులాలను మేము ఓబీసీలుగా గుర్తిస్తున్నాం, వీళ్లకు ప్రభుత్వ ఉద్యోగాలలో 27% రిజర్వేషన్ ప్రకటిస్తున్నామని ఆయన ప్రకటన చేసిండ్రు పార్లమెంట్ సాక్షిగా. ఇమీడియట్గా ప్రకటన చేయంగానే ఢిల్లీలో రాజీవ్ అయ్యర్ అని చెప్పి కిరోసిన్ పోసుకొని తగలబడతాడు. ఎవరు? అగ్రకులం వ్యక్తి. వీళ్ళని ఎవరు చేస్తారు? ఈ జాతీయ పార్టీలు మోటివేట్ చేస్తాయి. ఇట్లా దేశవ్యాప్తంగా ఒక అలజడి క్రియేట్ చేస్తారు. అంటే వాళ్ళ దాంట్లో పేదోళ్ళని చంపేస్తారు. జమీందారులు పోయి ఆత్మహత్య చేసుకోరు, వాళ్ళ దాంట్లో ఉన్న పేదోళ్ళని తీసుకుపోయి ముందు పెట్టి ఆత్మహత్య చేపించి ఆ రోజు ఈయన అధికార పక్షంలో ఉన్నాడు, మేము భాగస్వామిలో ఉన్నాం బీజేపీగా, మీరు ఎట్లా సామాజిక న్యాయం అని చెప్పి మీరు ఆయనకి ఎట్లా చేస్తారు? ఇది జాతి ఐక్యతను దెబ్బతీస్తుంది, సమాజాన్ని నిట్ట నిలువుగా చెడిపేస్తుంది, సమాజం నిట్ట నిలువుగా విడిపోతుంది అని చెప్పి బీజేపీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది ఆ రోజు. ఇది మేము ఎట్టి పీర ఒప్పుకోము అని చెప్పి ఇది బయట పెట్టకుండా ఒకవైపు అందరితోటి ధర్నాలు చేపిస్తూ అగ్రవర్ణ వాళ్ళతోటి కేసులు వేపిస్తూ, ఇంకొక వైపు అయోధ్య రామ జన్మభూమి యాత్ర అని చెప్పి ఇంకొకటి మొదలుపెట్టి ఈ ఉద్యమాన్ని పక్కదోరి పట్టియాలని చెప్పి ఆ రోజున బీజేపీ ఒక కుట్రపూరితంగా రామజన్మభూమి యాత్ర మొదలు పెడుతుంది. అంటే దేవుని పేరుతోటి పేదలకు సాయం చేద్దామంటే దేవుని పేరు వాడతారు, సామాజిక న్యాయం వస్తే దేవుని పేరు వాడతారు. ఒక దేవుని పేరు వాడి ఆ రోజున బీసీలకు సంబంధించిన ఉద్యమాన్ని, బీసీలకు ఓబీసీలకు సంబంధించిన న్యాయం జరిగే విషయాన్ని పక్కదోవ పట్టించే విధంగా ఆ రోజు బీజేపీ వ్యవహరిస్తుంది. అదేవిధంగా అదే రోజున ఇదే రాజీవ్ గాంధీ పార్లమెంటు సాక్షిగా రిజర్వేషన్కు వ్యతిరేకంగా బిల్లు పెట్టిస్తారు, తీర్మానం పెట్టిస్తారు. ఆర్థిక పరంగా ఉండాలి రిజర్వేషన్లు. నెహ్రూ నుంచి ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ నుంచి రాజీవ్ గాంధీ, ఆ తర్వాత విషయాలు వీళ్ళందరూ కూడా మేము రిజర్వేషన్లు వ్యతిరేకిస్తున్నామని ఖచ్చితంగా చెప్పినారు. ఆర్థిక పరంగా ఉండాలి రిజర్వేషన్లు, కానీ ఈ సామాజిక పరమైన రిజర్వేషన్లు ఎక్కడి సమాజాన్ని నిట్ట నిలువ ఎట్లా తీరుస్తారు అంటే రెండో ఒకటి అయింది బీసీల విషయానికి వచ్చేవారు సెంట్రల్. చూడండి, ఇటు బీజేపీ ఒక యాత్ర పేరు చెప్పి 90 ఇచ్చిన విపి సింగ్ గారు ఇచ్చినటువంటి నినాదాన్ని పక్క తీసుకుపోవాలని చెప్పి బీజేపీ ఒక కుట్ర, ఇటు కాంగ్రెస్ ఒక కుట్ర. ఆ రోజునే 87 నుంచి 92 వరకు దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాలలో ఓబీసీలు చేసినటువంటి ఉద్యమం చాలా గొప్ప ఉద్యమం. ఆ 5 సంవత్సరాల ఉద్యమాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అటు ఉత్తరప్రదేశ్లో ములాయం సింగ్ యాదవ్ గారు, ఇటు బీహార్లో కాన్షీరామ్ గారు అయితే ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, రిజర్వేషన్లు ప్రకటిస్తారా, మీరు కుర్చీలు ఖాళీ చేసిపోతారా. అది చాలా పెద్ద ఉద్యమం జరిగింది. అదేవిధంగా శారదా యాదవ్, పాస్వాన్ వీళ్ళంతా సైమల్టేనియస్గా రాష్ట్రాల వారీగా ఉద్యమం చేసి ఢిల్లీ వేదికగా ఒక పెద్ద బహిరంగ సభ పెట్టింది ఆ రోజుల్లో. పెట్టిన సందర్భంలో దీనికి ఈక్వల్గా ఇటు ఈ జన్మభూమి యాత్ర అని చెప్పి అక్కడక్కడ అల్లర్లు రేపొట్టుడు, యూనివర్సిటీలలో బిల్డింగ్లు కాలబెట్టుడు, అగ్రవర్ణాలు చేసితే చిన్న అగ్గిపుల్ల అంటుకోగానే పేపర్ల పెద్దగా వచ్చేది ఆ రోజు. బీసీలు 100 మంది చచ్చిపోయినా కూడా చిన్న కాలం కూడా ఆ రోజులలో మనకు రాసే వాళ్ళు లేకపోయిండే, బెదిరించేటోళ్ళు. ఆ 87 నుంచి 92 వరకు ఈ మహానుభావులు చేసినటువంటి ఉద్యమం, కర్పూర్ ఠాగూర్ గారు, పాస్వాన్ గారు, కాన్షీరామ్ గారు, శారదా యాదవ్ వీళ్ళంతా చేసిన ఉద్యమం ఫలితంగానే లాలూ ప్రసాద్ యాదవ్ గారు ఈ రామ జన్మభూమిని నవంబర్ 16, 1992న అడ్డుకున్నాడు. 5,000 6,000 మందితోటి చంపుతామని బెదిరించిన పోయి వాళ్ళ యాత్రను అడ్డుకున్నాడు. ఆ రోజే మనకు ఒక గొప్ప విషయం జరిగింది. అప్పటికే ఇందిరా సాహ్ని కేసు నడుస్తూనే ఉన్నది. 63లో ఒక కేసు అయింది. మళ్ళీ ఇందిరా సాహ్ని కేసు దీని మీద కుట్ర మళ్ళీ ఒక కేసు వేయించిండు. ఇందిరా సాహ్ని కేసులో ఏమని వాళ్ళు పిటిషన్ ఇస్తారు? ఇది రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నది, ఇది రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నది, ఇది ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తుంది, రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చేస్తుందట. రాజ్యాంగ మౌలిక స్వరూపం అంటేనే సామాజిక న్యాయం. సామాజిక న్యాయానికి సంబంధించి ఒక రిజర్వేషన్ తీసుకొస్తే రాజ్యాంగం అలుప స్వరూపాన్ని ఎట్లా పాడు చేస్తుంది అంటే, కోర్టులు కూడా ఇలా జాతీయ పార్టీలు కానీ కోర్టులు కానీ శత్రువులు అవుతున్నాయి. కోర్టులు వాళ్ళ విషయాలకు వచ్చినప్పుడు ఒక పంత అనుసరిస్తుంది, మన విషయానికి వచ్చినప్పుడు బడు బైనల వర్గాలకు సంబంధించి వచ్చినప్పుడు ఒక పంత అనుసరిస్తుంది. కంప్లీట్ చేస్తా సార్, అయితే చేస్తాను. అయితే కోర్టులు జాతీయ పార్టీలు ఎప్పుడు శత్రువులు అవుతున్నాయి కాబట్టి అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి నాయకులను కోర్టు చేసి ప్రాంతీయవాదం మీద పోరాటం చేస్తేనే మనకు వస్తుంది. ఆ 87-92 మధ్యలో జరిగినటువంటి పోరాటం స్ఫూర్తిగా తీసుకొని బీపీ మండల్ గారు 82లో చనిపోయారు అని 80లో రిపోర్ట్ ఇచ్చిండు. 40 సూచనలు చేస్తే ఒకటే సూచన, అది కూడా సగమే నెరవేర్చింది. ఏది? 92లో. 92లో అప్పుడు 9 మంది బెంచ్ ఉన్నటువంటి రాజ్యాంగ ధర్మాసనము బీపీ మండల్ గారు చేసిన సిఫారసులు రాజ్యాంగబద్ధమే, ఇవి అమలు చేయొచ్చు అని చెప్పినప్పుడు ఆ రోజున మొట్టమొదటిసారి బీపీ మండల్ గారు, విపి సింగ్ గారు, మిగతా మహానుభావులు స్ఫూర్తిగా మనకు మొట్టమొదటిసారి జాతీయ ప్రభుత్వ ఉద్యోగాలలో
మైక్ తీసేయండి సార్. గట్టిగా మాట్లాడమండి, వినబడుతుంది.
రిజర్వేషన్ కల్పించడం జరిగింది మొట్టమొదటిసారి.
సార్.
సరే, 27% మనకు ప్రభుత్వ ఉద్యోగాలలో రిజర్వేషన్లు అని వచ్చింది. మొన్న 2016 రోజున కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి అనాలిసిస్లో డేటాలో ఓబీసీలు ఉన్నటువంటి పర్సంటేజీ 11.1. 27% ఇచ్చింది ఒక సూచనలో సగమే. ఆ సూచన కూడా ఇయాటికి సగం మంది కూడా ఓబీసీలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో లేరు. మరి విద్యాపరమైన దాంట్లో రిజర్వేషన్లు ఇవ్వాలి కేంద్ర విద్యాలయంలో అని కూడా ఒక సూచన చేసిండు. దానికి 2006లో 93వ రాజ్యాంగ సవరణ చేసి పెడితే దాని మీద కూడా కోర్టుల కేసు వేసిండు. అప్పుడు Ashok Thakur versus Union of India కేసులో ఆ రోజు మళ్ళా కోర్టులో పోరాడి మళ్ళీ బయట అందరు ఉద్యమాలు చేస్తే మళ్ళీ ఆ రోజు మనకు ఇది సమ్మతమే ఇయ్యొచ్చు అంటే అప్పటి నుంచి 2008 నుంచి 93వ రాజ్యాంగ సవరణ చేస్తే 2008 నుంచి అప్పుడు ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాల్లో 27% కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థల్లో 27%, ఈ రెండు మాత్రమే ఇంప్లిమెంట్ అవుతున్నాయి. 39 సూచనలు చేసింది. 39 సూచనలు ప్రభుత్వాలు బయట పెడుతుంది. ప్లస్ 2017లో ఈ బీజేపీ ప్రభుత్వము రోహిణి కమిషన్ వేసింది. రోహిణి కమిషన్లో క్లియర్గా ఆమె కూడా చెప్పింది, 6000 ఓబీసీ కులాలు ఉన్నాయి, కేంద్రపాలిత ప్రాంతాలు కాకుండానే 6000 ఓబీసీ కులాలు ఉన్నాయి. దీంట్లో 10% కులాలు మాత్రమే 95% రిజర్వేషన్ను దక్కించుకుంటున్నారు. మిగతా 90% కులాలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వాలు ఆలోచన చేస్తలేవు. ఇంకా కొన్ని కులాలు అసలు ఓబీసీలో చేర్చలేదు. కేంద్రపాలిత ప్రాంతాల్లో ఇంకా అడవి ప్రాంతంలో కూడా చాలా కులాలు ఉన్నాయి, వాటి మీద సర్వే చేయాలని చెప్పి రోహిణి కమిషన్ చేస్తే వాయిదాలు వేసి రోహిణి కమిషన్ ఇప్పటి వరకు కూడా బయట పెట్టలేదు ప్రభుత్వం. బీపీ మండల్ కమిషన్ బయట పెట్టాలి ప్రభుత్వాలు, రోహిణి కమిషన్ బయట పెట్టాలి. ఈ సూచనలను మళ్ళొకసారి బయటికి తీసుకొచ్చి పూర్తి స్థాయిలో బీసీలకు ఏదైతే 243DTలో ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు వాళ్ళ జనాభా దామాషిక ప్రకారం అన్ని రంగాలలో రిజర్వేషన్ అమలు జరుగుతున్నదో మనకు కూడా అదే విధంగా రాజ్యాంగపరమైన శాస్త్రీయమైన రాజ్యాంగ సవరణ జరిగితే తప్ప మనకు ఎలాంటి బెనిఫిట్ జరగదు. ఇవి తాత్కాలికమైన ఉద్యమాలు అవుతున్నాయి. మనకు పేపర్ మీద చట్టాలు మనకు వద్దు, రాజ్యాంగపరమైన హక్కులు మనకు వచ్చే వరకు పోరాటం చేయాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇంటలెక్చువల్స్ పెద్దలకు ధన్యవాదాలు.